ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వారికి అబద్ధం, మోసం ఇవి రెండు కూడా రెండు కళ్ళు. ఆయన మాట్లాడే ప్రతి మాటలోనూ అబద్ధం ఉంటుంది, చేసే ప్రతి పనిలోనూ మోసం ఉంటుంది. అందుకే ఆయనకి అబద్ధం, మోసం రెండు కళ్ళు. అబద్ధాలే లేని అభివృద్ధి లేదు, గ్రాఫిక్స్ లేని సభ లేదు, పరదా లేని పర్యటన లేదు. ఎందుకంటే పులివెందుల్లో కూడా సొంత నియోజకవర్గంలో చూసినాం ఏం జరిగిందనేది. బూతు లేని మాట లేదు, అప్పు లేని మంగళవారం లేదు. ఈ పాలన ఎప్పుడు పోతుందరా అని ఎదురు చూడని ఓటర్ లేడు ఈ రాష్ట్రంలో. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా వాలంటీర్లతోని వారి యొక్క స్థానిక నాయకులతోటి ఆంధ్రప్రదేశ్కి జగనే ఎందుకు కావాలంటే అని చెప్పేసి ఈ బుక్కులు పంచుతున్నాడు. ఈ బుక్కులో ఒక్కొక్క దాని మీద తాటికాయ అంత అక్షరాలు రాసి ఏదో సంక్షేమం ఈయన నుంచే పుట్టింది, పరిపాలన ఈయన నుంచే పుట్టింది, అసలు సంక్షేమం పరిపాలన అంటే ఈయన వల్లనే అవుతుంది అని చాలా పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద రాతలు రాసినటువంటి దాంట్లో మాట తప్పం మడమ తిప్పం, నేను విన్నాను నేను ఉన్నాను, అభివృద్ధి ఎంత ముఖ్యమో సంక్షేమం అంతే ముఖ్యమని మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత దాంట్లోని కొన్ని విషయాలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాలు ఉన్నాయో, రాసిన విషయాలు ఉన్నాయో అందులో నుంచే కొన్ని విషయాలు తీసుకుంటే కనుక మొట్టమొదటిసారిగా పరిశ్రమలకు సంబంధించి ఒక మాట తీసుకుంటే ఇందులో ఏం రాశాడంటే ఈ బుక్లో ఆరో పేజీలో రెండో పాయింట్ ఏం రాశాడంటే అరవై ఏడు వేల కోట్ల పెట్టుబడులు, నూట ఇరవై ఏడు పెద్ద పరిశ్రమలు, ఎనభై ఐదు వేల ఉద్యోగాలు. ఇది నేను చెప్పింది కాదు, లేకపోతే తెలుగుదేశం చెప్పింది కాదు. అక్షరాల జగన్మోహన్ రెడ్డి గారు వారి పరిపాలనకు సంబంధించి వారు వేసుకున్నటువంటి బుక్లోని పెద్ద మ్యాటర్ ఇది ఆరో పేజీలో. దీనిలో వేసిన దానికి ఏదైతే ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధి, వచ్చినటువంటి పరిశ్రమలు, కల్పించినటువంటి ఉద్యోగాల మీద ఇటీవల బయటకు వచ్చినటువంటి ఆర్టీఐ రిపోర్టు ఏదైతే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మరి సామాన్యులు ఎవరైనా అడిగితే ప్రభుత్వం ఇచ్చేటువంటి రిపోర్ట్, అది ప్రభుత్వం ఇచ్చేది, ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది, అది మనం ఇచ్చేది కాదు. దాంట్లో ఉన్నటువంటి నిజం ఏంటంటే ఈ రాష్ట్రానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు వచ్చినటువంటి మొత్తం పెద్ద పరిశ్రమలు ఎన్ని అయ్యా అంటే గొర్రె తోక ఎంత అంటే బెత్తుడు అన్నట్టు కేవలం అంటే కేవలం పద్దెనిమిది పరిశ్రమలు.